శరీరానికి వెలుపల భాగాల్లో ఉన్నాయి కాబట్టి ఆ భాగం ఒకటి మాత్రమే అనారోగ్యమైనటువంటి కండిషన్లో ఉంది, మిగిలిన శరీరం అంతా కూడా ఆరోగ్యంగానే ఉంది అనేసి అప్పటి వరకు చెప్పుకుంటున్నటువంటి బాగా ప్రబలంగా ఉన్నటువంటి ఆలోచన అన్నమాట. సో ఈ యొక్క ఆలోచన, ఈ యొక్క సిద్ధాంతం అనేది చాలా అసంబద్ధమైనది, అర్ధరహితమైనటువంటిది. సో దీన్ని బేస్ చేసుకొని ఇచ్చినటువంటి మెడికల్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా అత్యంత వినాశకరమైనటువంటి వైద్య చికిత్సకి దారితీసింది అని చెప్తున్నారు అనమాట. దీనికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక రింగ్వామ్ అనే కంప్లైంట్ అనేది ఉంది. ఆ రింగ్వామ్ అనే కంప్లైంట్ బయట ఎక్స్ప్రెస్ అయ్యింది అంటే లోపల ఎక్కడో ట్యూబర్కులర్ బ్యాక్గ్రౌండ్ అనేది ఉంది అని. సో దాన్ని వదిలేసి ఓన్లీ ఈ రింగ్వామ్ అనే రూపంలో సూచిస్తుందన్నమాట. ఏంటిది? ఇంటర్నల్గా ఉన్నటువంటి ఆ డిసీజ్ మొత్తాన్ని కూడా ఈ తామర రూపంలో చర్మం మీద బయటపెట్టింది. సో దాన్ని వదిలేసి ఈ తామర అనేది ఇక్కడ ఓన్లీ స్కిన్కి పరిమితమైనది, అది కూడా స్కిన్కి కూడా ఎక్కడుంటే ఆ భాగం మాత్రమే ఎఫెక్ట్ అయింది, ఇంటర్నల్గా ఉన్నటువంటి ఎటువంటి జబ్బు లేదు అనేసి దాన్ని మాత్రమే మెడిసిన్ ఇచ్చేసి టాపికల్ ఆయింట్మెంట్స్ ఇచ్చేసి సప్రెషన్ చేయటం అనేది చాలా వినాశకరమైనటువంటి ట్రీట్మెంట్స్కి దారితీసింది అనేసి చెప్తున్నారు. ఒక రింగ్వామ్ అనే కాదు, ఇంకా ఎటువంటి కంప్లైంట్స్ అయినా, ఇప్పుడు ఆనెలు ఉన్నాయి, ఆనెలు కూడా ట్యూబర్కులర్ బ్యాక్గ్రౌండ్లోనే వస్తుంది. ఇప్పుడు ఆనెలు ఉన్నాయి కదా అనేసి దాన్ని కట్ చేసి తీసేయటం, ప్లాస్టర్ చేసి తీసేయటం ఇలాంటివి చేస్తుంటారు. ఆనెలు కానివ్వండి, పులిపిర్లు కానివ్వండి, ఇటువంటి మెకానికల్గా తొలగించడం అనేది చాలా అర్ధరహితమైనది. అండ్ దానివల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు హానిమన్ గారు ఎప్పుడో 200 సంవత్సరాల క్రితం రాశారు కదా, సో అది ఇప్పటికీ వ్యాలిడా అంటే మనం యాజ్ ఏ హోమియోపతి డాక్టర్స్గా మనం ఇన్ని ఎగ్జాంపుల్స్ చెప్తూ మనం చెప్తున్నాం. అలోపతి డాక్టర్స్ వాళ్ళ తోవలో వాళ్ళ ఆలోచనలో వాళ్ళు చెప్తుంటారు. కానీ ఒక కామన్ మ్యాన్ అనేది ఎవరిని నమ్మాలి, ఏది సత్యం అంటే, ఇప్పుడు ఫలానా రింగ్వామ్ అనేది ఉంది, లేదా ఫలానా ఆన్ అనేది ఉంది, దాన్ని ఇంటర్నల్గా ట్రీట్మెంట్ చేయకుండా ఓన్లీ ఎక్స్టర్నల్గానే దాన్ని ట్రీట్మెంట్ చేసినప్పుడు అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది. ఇది కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని దశాబ్దాల పాటు ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి ఏ డాక్టర్కి అది మనస్సాక్షితో స్పృహతో అది అర్థం కాకపోయినా ఆ సఫర్ అయ్యేటటువంటి ఇండివిజువల్కి మటుకు బాగా అర్థమవుతుంది. అంటే ఈ కామన్ మ్యాన్కి ఎవరైతే వ్యాధితో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి అది బాగా అర్థమవుతుంది. సో అక్కడ నేచర్ ఏం చెప్తుంది అంటే, ఇంటర్నల్గా ఉన్నటువంటి డిసీజ్ని ట్రీట్మెంట్ చేయకుండా నువ్వు పైకి కనపడేటటువంటి దాన్ని మాత్రమే ఏదో ఒకటి ఇచ్చి సపరేషన్ చేసినంత మాత్రాన అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది. అంటే ఇది ఎక్స్టర్నల్గా కనపడేటటువంటి కంప్లైంట్ అంతా కూడా ఇంటర్నల్గా ఉన్నటువంటి డిసీజ్ని సూచిస్తుంది. ఆ ఇంటర్నల్గా ఉన్నటువంటి డిసీజ్ మొత్తాన్ని కూడా ప్రాతినిధ్యం వహిస్తూ ఇక్కడ చర్మం మీద ఏ తామర రూపంలోనో, ఏ ఆనెల రూపంలోనో ఏ పులిపుల రూపంలోనో అది బయటపడింది. సో దాన్ని నువ్వు తీసేయటం వల్ల ఇంటర్నల్గా జబ్బు ఇంకా ఇంకా అంతకంతా పెరుగుతూనే పోతుంది తప్పితే ఎప్పటికీ నయం అవ్వదు. అంటే ఇప్పుడు ప్రజెంట్ దీంట్లో అలోపతిక్ దాంట్లో చాలా మోస్ట్ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చాయి అనేసి చెప్తుంటారు. ఒక మిగిలిన ఎక్కడైనా కూడా అంటే ఈ పులిపుర్లని మెకానికల్గా తీసేయటం అనేది ఒక సెలూన్ షాపు దగ్గర నుంచి, ఒక బ్యూటీషియన్ దగ్గర నుంచి, ఒక ఆయుర్వేదిక్ డాక్టరు, ఒక అలోపతిక్ డాక్టరు, ఇంకా స్కిన్ డెర్మటాలజిస్టులు అందరూ కూడా తీసేస్తూ ఉంటారు. కానీ అలా తీసేయటం వల్ల జరిగే అనర్థాలను ఆలోచించి గుర్తించి చెప్పింది ఒక హనుమన్ గారు. అండ్ నెక్స్ట్ దాన్ని మనం ఫాలో అవుతున్నది హోమియోపతి డాక్టర్లు మాత్రమే ఇది ఫాలో అవుతారు అనమాట. మిగిలిన ఏ వైద్య విధానం కూడా ఈ యొక్క విషయాన్ని చెప్పరు. ఓకే, అప్పటికి ఇప్పటికి జరిగిన అడ్వాన్స్మెంట్స్ ఏంటంటే, ఒకప్పట్లో సెలూన్ షాప్లో కత్తితో ఇలా కోసి తీసేసేవారు. తర్వాత ఏదో ఆ గుర్రపు వెంట్రుక అది షార్ప్గా ఉంటుంది, దాన్ని గట్టిగా టైట్గా కట్టేస్తే పులుపు రాలిపోతుంది కొన్ని రోజులకి, ఆ బ్లడ్ సర్క్యులేషన్ లేక అని చెప్పేవాళ్ళు. ఆ తర్వాత ఆ ఎలక్ట్రికల్ కాటరీతో చేస్తారనమాట. తర్వాత లేజర్ ట్రీట్మెంట్. సో ఇక్కడ వచ్చేటటువంటి అడ్వాన్స్మెంట్ అంతా కూడా ఆ ఉన్న పులిపిరిని ఏ రకంగా తొలగించాలి అనే దాని గురించి ఆలోచిస్తున్నారు తప్పితే అక్కడ ఉన్న పులిపిరిని తొలగించడం ద్వారా ఇంటర్నల్గా ఉన్నటువంటి జబ్బుని ఏమాత్రం మేము నయం చేయట్లేదు. అండ్ నెక్స్ట్ ఇది వేరొక రూపంలో వ్యాధి అనేది ఇంకొక రూపంలో రిప్రజెంటేషన్కి వెళ్తుంది, మాడిఫై అవుతుంది అనేసి ఎవ్వరూ గుర్తించట్లేదు అనమాట. సో ఇక్కడ వచ్చేటటువంటి ఈ అడ్వాన్స్మెంట్స్ అన్నీ కూడా అనవసరం. ఎందుకంటే హోమియోకి అలోపతికి డిఫరెన్స్, మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ ఈ లోకల్ మెలడీస్ని ట్రీట్మెంట్ చేసే దాంట్లో ఇంకా చాలా అత్యంత డిఫరెన్స్ అనేది కనబడుతూ ఉంటుంది. సరే, ఇక్కడ లోకల్గా వాటిని ట్రీట్ చేసినందువల్ల ఏం జరుగుతుంది, లేదా ఇంటర్నల్గా ట్రీట్ చేయటం వల్ల ఏం జరుగుతుంది? లోకల్గా ట్రీట్మెంట్ చేయటం వలన బయటికి అక్కడికక్కడ మొత్తంగా క్లియర్ అయిపోయినట్టుగా అనిపించవచ్చు. కానీ అదే రింగ్ వాము ఇంటర్నల్గా సప్రెషన్ జరగటం వల్ల ఏ డస్ట్ అలర్జీకి దారితీస్తుంది, దాని తర్వాత ఈ ఆయాసాలకి దారితీస్తుంటుంది అనమాట. సో దీనికి ప్రూఫ్ ఏంటి అంటే, ఒక ఆయాసం కేసు అంటే మనం కానీ ఆ పాస్ట్ హిస్టరీ కానీ తీసుకున్నట్లయితే ఆల్మోస్ట్ 10లో ఒక 5-6 కేసుల్లో కాస్త ఈ ఆయాసాలు ఉన్న వాళ్ళల్లో పాస్ట్ హిస్టరీలో రింగ్వామ్ అనేది ఉంటుంది, ఫ్యామిలీ హిస్టరీలో టీబీ అనేది ఉంటుందన్నమాట. సో అది మనకు స్పష్టంగా అవగతం అవుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఇంటర్నల్గా ట్రీట్మెంట్ చేయటం వల్ల ఏం చేస్తుంది అంటే, ఇప్పుడు ఇంటర్నల్గా ట్రీట్మెంట్ చేయటం వల్ల ఇంటర్నల్గా ఉండేటటువంటి వ్యాధిలో మార్పులు వస్తూ వస్తూ ఇక్కడ ఎక్స్టర్నల్గా దాని యొక్క రిప్రజెంటేషన్, దాని యొక్క ప్రాతినిధ్యం వహిస్తూ ఏ కంప్లైంట్ అయితే ఉంటుందో చర్మ వ్యాధి, అది ఆటోమేటిక్గా తగ్గుతుందన్నమాట. అది తగ్గటమే కాకుండా అది ఇంకొక రూపంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని అది క్రియేట్ చేయదు. అది స్పష్టమైనటువంటి వాస్తవం అన్నమాట అది. అండ్ నెక్స్ట్ ఇది పేషెంట్స్గా వాళ్ళకి వాళ్ళు గమనించుకున్నా అది అర్థమైపోతుంది. ఎప్పుడైతే ఎక్స్టర్నల్గా వీటిని తొలగించుకోవడం జరుగుతుందో ఆ తర్వాత తప్పనిసరిగా ఇన్ఎవిటబుల్గా ఏదో ఒక కంప్లైంట్ అనేది వస్తుంది. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా ఏ పార్ట్కి ఆ పార్ట్ డివైడ్ చేసి చూసుకోవటం వలన, అంటే చర్మానికి డెర్మటాలజిస్టులు, ఈ నోస్ రిలేటెడ్ ఎలర్జిక్ కంప్లైంట్స్కి ఈఎన్టీ, తర్వాత ఈ లంగ్ రిలేటెడ్ ఆయాసాలకి పల్మనాలజీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చూస్తున్నారు కాబట్టి అది వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ హోలిస్టిక్ అప్రోచ్తో కానీ చూసినట్లయితే ప్రతి ఒక్క హోమియోపతి డాక్టర్కి అది అర్థమవుతుంది. నెక్స్ట్ ప్రతి ఒక్క లేమెన్కి కూడా అర్థమైపోతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఈ డిఫరెంట్ డిఫరెంట్ భాగాల్లో అనారోగ్యం వచ్చినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్లను కలుస్తుంటారు. కానీ వాళ్ళకి మటుకు వాళ్ళ శరీరంలోనే జరిగిన మార్పులను వాళ్ళ ఏమాత్రం కొంచెం అబ్జర్వేటివ్ స్కిల్స్ ఉన్నా, ఏమాత్రం మనం కొంచెం చెప్పినా అర్థమైతే అది అర్థం చేసుకుంటారు అన్నమాట. సో ఏ డాక్టర్ని నమ్మాలి అనే దానికన్నా నేచర్ ఏం చెప్తుంది అనే దాన్ని మనం ఎక్కువ అథెంటిక్గా మనం తీసుకోవాలన్నమాట. ఓకే, ఇక నేచర్ ఏం చెప్తుంది అంటే కంప్లైంట్ని ఎక్స్టర్నల్గా తీసేయటం వలన జరిగేటటువంటి అనర్థాలు అనేవి మీకు అతి త్వరలోనే ఎక్స్ప్రెస్ అవుతుందన్నమాట, వేరొక రూపాల్లో, వేరొక సైడ్ ఎఫెక్ట్స్ రూపంలో. ఓకే, నెక్స్ట్ ఇంకోటి, ఇది till now the idea prevalent in the old schools was that these parts were alone morbidly affected and that the rest of the body did not participate in the disease. ఇది మెటీరియలిస్టిక్ థింకింగ్ ఉన్నంత కాలం, అంటే ఇంకొక 200 సంవత్సరాలు కానివ్వండి, ఇంకో 2000 సంవత్సరాలైనా కానివ్వండి, ఇది ఎప్పటికీ అబ్సర్డ్ స్టేట్మెంటే. కానీ దాన్ని గుర్తించగలిగేది ఎవరంటే ఒక హోమియోపతి డాక్టర్లు మాత్రమే, ఈ సైంటిఫిక్ లైన్స్లో చేసే వాళ్ళకి మాత్రమే ఇది అర్థమవుతుంది అనమాట. ఓకే, ఇది చదివినప్పుడు ఒకటి గుర్తొచ్చిందనమాట, గాంధీ గారి కొటేషన్ ఒకటి. అంటే అహింస గురించి మాట్లాడుతూ ఎప్పుడు ప్రజలందరూ అహింస వైపు నడుస్తారు, మీ మార్గంలో మీరు చెప్పినటువంటి అహింస మార్గంలో ఎప్పుడు నెలకొల్పుతుంది ఈ సమాజంలో అని ఒక ఇంటర్వ్యూలో అడిగినప్పుడు గాంధీ గారు ఓ మాట చెప్తారనమాట. ఎప్పుడైతే ఈ నాన్ వెజిటేరియన్స్ అందరూ కూడా నాన్ వెజ్ తగ్గించేసి ఆ వెజిటేరియన్గా ఎప్పుడైతే మారుతారో అప్పుడు మాత్రమే ఈ హింసాత్మకమైనటువంటి సమాజం నుంచి అహింస అనేది నెలకొల్పుతుంది అనేసి.
ఈ యొక్క నాన్ వెజ్ క్రేవింగ్ని ప్రపంచం అంతటా ఎలా అయితే విశ్వవ్యాప్తంగా అయిపోయిందో దాన్ని ఎవరూ తగ్గించలేరు. సో అహింస ఎప్పటికీ నెలకొల్పదు. అలాగే ఈ యొక్క మెటీరియలిస్టిక్ థింకింగ్ వరల్డ్లో బతుకుతున్నాం మనం, మిగిలిన జనాల్లో ఆ మెటీరియలిస్టిక్ థింకింగ్ పోదు, అది ఎప్పటికీ అలానే ఉంటుంది. సో ఇది ఒక హోమియోపతి డాక్టర్స్కి మాత్రమే యూనిక్ ఫ్యూచర్గా అయిపోయిందనమాట. ఏంటి, ఈ యొక్క లోకల్ మెలడీస్ని హోలిస్టిక్ అప్రోచ్తో ఆలోచిస్తూ హోలిస్టిక్ అప్రోచ్తో ట్రీట్మెంట్ ఇవ్వటం అనేది ఓన్లీ హోమియోపతి డాక్టర్స్కి మాత్రమే పరిమితం అయిపోయింది అనమాట.